మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఆయిల్ ఫామ్ నడుస్తుందని చెప్పి సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు మనం ఈ ఎలక్షన్లో హామీలో భాగంగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చాము, తప్పకుండా చెయ్యాలి అని చెప్పి పట్టుబట్టి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఇలా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన సంగతి మీ అందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతో భాగమే ఇలా ఎకరానికి సన్న ఒడ్లు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని లక్ష్యంతో కింటానుకు ఎకరానికి పన్నెండు వేల ఐదు వందలు లాభం చేసే దిశలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయిందన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయాలే. దాంతో పాటు గత ప్రభుత్వం పట్టించుకోకుండా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు, వ్యవసాయ మంత్రులు ఉన్నారు కాబట్టి వారు ముఖ్యమంత్రితో మాట్లాడి ఇలా ఆయిల్ ఫెడ్కు ప్రత్యేక స్థానాన్ని కల్పించిన సంగతి మీ అందరికి తెలిసిన విషయం అని చెప్పి, దాంతో పాటు ఆయిల్ ఫెడ్ ను ఇంకా ముందుకు తీసిన విధంగా ఆయిల్ ఫెడ్ అంటే ఒక ఖమ్మమే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఆయిల్ ఫామ్ రైతులు ఆయిల్ ఫామ్ వెయ్యాలి అనే రీతిలో వాళ్ళకు నమ్మకం కలిగించే విధంగా, వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంచే విధంగా ఇలా సిద్దిపేటలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం చేసి ఇవాళ సిద్దిపేటలో ఫ్యాక్టరీ మొదలుపెట్టి పూర్తి అయ్యి ఈరోజు ఓపెనింగ్ సిద్ధంగా ఉండి ఇవాళ అక్కడ ప్రొడక్షన్ నడుస్తున్న సంగతి, క్రషింగ్ నడుస్తున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు స్పష్టంగా చేస్తున్నానంటే, కొంతమంది ఈ ఫ్యాక్టరీ ఎందుకు ముందే మూడు వందల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టారు, ఇది ప్రజల సొమ్ము కదా, ఈ ప్రజల సొమ్మును వృధా చేస్తా ఉన్నారు అని చెప్పి కొన్ని అలిగేషన్స్ వచ్చిన దానికి నేను వివరణ ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే దివ్య దృష్టితోని ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నాం, దూరపు ఆలోచనతోని ఈ ఆయిల్ ఫెడ్ను మనము ముందుకు తీసుకుపోతా ఉన్నాం. వచ్చే సంవత్సరం ఈ సంవత్సరమే ఆలోచన చేసి ముందుకు చేసుకున్న పోతున్న సంగతి మీ అందరికి తెలవడం కోసమే తెలియజేస్తా ఉన్నా. దాదాపు ఫ్యాక్టరీస్ ప్రైవేట్ కంపెనీల వారు కూడా ఫ్యాక్టరీ పెట్టే కండిషన్ ఉన్నది. దాదాపు పదకొండు నుంచి పన్నెండు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన సంగతి మీ అందరికి తెలిసిన విషయాలే. వాళ్ళకి ఐదైదు సార్లు నోటీసులు ఇచ్చిన సంగతి మీ అందరికీ నేను తుమ్మల గారి ఆచరణ తీసుకొని పెట్టడం జరిగింది. అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ లోపల నాలాంటి లోపల విశ్వాసం పెంచడం కోసము ఇలా ఫ్యాక్టరీ ఓపెన్ చేసి ప్రైవేట్ కంపెనీలలో ఆయిల్ ఫామ్ విస్తీర్ణ చేస్తున్న రైతులను నమ్మకం కల్పించుకోవడం కోసము ఇవాళ సిద్దిపేటను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మనకు డిజైన్ ప్రకారము ఈ సంవత్సరము కొంత ఎక్సెస్ వచ్చింది మాట మీ అందరికి మర్చిపోవద్దు. ఎక్సెస్ రావడం వలన ఇలా మనము సిద్దిపేటలో క్రషింగ్ చేసినాం, ఇలా ఓపెన్ కాకుండా కూడా క్రష్ చేసినాం. అంటే మీరు ఎందుకు చేయాల్సిన అవసరం ఉన్నదో మీకు అందరికి తెలవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఎంత దివ్య దృష్టి విమర్శలు ఎదుర్కొంటున్నారైనా కూడా దివ్య దృష్టితోని ఎందుకు పెడుతున్నామో, ఏ ఆలోచనతో పెడుతున్నామో, ఏ స్వార్థం కోసం పెడుతున్నామో మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమనే దూరదృష్టితోని దివ్య ఆలోచనతోని మంత్రి తుమ్మల నాగేశ్వర గారు ఓపెన్ చేసి ఇవాళ మనము పది అడుగులు ముందుకేసాం. ఒక్కడి కాదు, పది అడుగులు ముందుకేసాం. ఏ ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఓపెన్ చెయ్యకుండా ఆ రైతులను కూడా ఆదుకునేందుకు సిద్ధంగా పక్క జిల్లాలలో ఫ్యాక్టరీలు ఉన్నా మా జిఎస్టీ, మా ఇన్కమ్ ట్యాక్స్ మాకు మన రాష్ట్రానికి చెందే దిశలో తుమ్మల నాగేశ్వరరావు గారు మన సంపదన మనకు దక్కేందుకోసం ఇవాళ దూరదృష్టితో ఇవాళ సిద్దిపేట ఫ్యాక్టరీ ఓపెన్ చేసిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. మీ అందరికి తెలిసిన నిజమే, గతంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ నా యజమానులు, నా మేనేజర్లు, నా సిబ్బంది, నా వ్యవస్థ, ఆయిల్ ఫెడ్ వ్యవస్థ మీ సహకారంతో, రైతుల సహకారంతో, పాలకవర్గ సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఎన్నడూ లేని విధంగా F A B twenty point one one percent పెరిగింది అంటే ఇలా మీ అందరి మన అందరి కృషి ఫలించిందని చెప్పి ఈ సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. Twenty percent zero one percent పెరిగింది అంటే ఐదు వందల రూపాయలు మనకు అధికంగా పెరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంటే రైతుకు నేరుగా ఐదు వందల రూపాయలు ఇలా వాళ్ళ కష్టాలకి ఫలితం దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. దీంతో పాటు మంత్రి గారు ఎవ్రీ మినిట్ చెప్తా ఉంటారు, ఎక్కడ భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో ఎక్కడ ఎక్విప్మెంట్, లేటెస్ట్ ఎక్విప్మెంట్ దొరికితే దాన్ని చూసి రండి, దాన్ని ఇక్కడ పెట్టండి, ఎప్పటికీ పాత చింతకాయ పచ్చడి వాడకండి, లేటెస్ట్ టెక్నాలజీగా అన్ని రకాల ఆ విధంగా ఇవాళ ప్రభుత్వం ముందుకు పోతున్న సంగతి మన మంత్రివర్యులు ఎవ్రీ మినిట్ కార్లో కూర్చుంటే ఏదో ఒక టైం అయితే మాకు ఫోన్ చేసి ఏం నడుస్తున్నది, ఆయిల్ ఫెడ్లో ఏం వివరాలు ఉన్నాయి అని సేకరించి, నేను సంవత్సరం పన్నెండు పద్నాలుగు నెలలు అవుతుంది చైర్మన్ అయ్యి, అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఫోన్ చేయని రోజు లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వారి మంత్రి శాఖలో చాలా శాఖలు ఉన్నాయి. ఎన్ని శాఖలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు, దాదాపు ఎనిమిది తొమ్మిది శాఖలు ఉన్నాయి. ఆ శాఖలలో ఎవరికి ఫోన్ వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం మార్నింగ్ లేదా మధ్యాహ్నం ఈవినింగ్ ఏదో ఒక సమయంలో మాత్రం ఫోన్ వస్తుంది. అంటే అందుకోసమే ఈ ఆయిల్ ఫెడ్ అంబాసిడర్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
సరే, మీ అందరికీ కొన్ని వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గౌరవనీయులు చైర్మన్ గారు కూడా రైతు నాయకుడు, నాకు దాదాపు నేను పది పద్నాలుగు నెలల కాలంలో నాకు ఒక పదిహేను ఇరవై అప్లికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. లేటెస్ట్గా వారు మీరు క్రషింగ్ చేస్తే సరిపోతుంది, మొక్కలు సరిపోతే సరిపోతుందా, ఇక రైతులకు రకరకాల సమస్యలు ఉన్నాయి, సమస్యల పరిష్కారం దేవులాడాలి, రకరకాల కంపెనీలు వాళ్ళు ఫర్టిలైజర్ పంపిస్తున్నారు, ఏ ఫర్టిలైజర్ వాడాలి, కొత్తగా లేటెస్ట్ టెక్నాలజీని ఎప్పుడు మంత్రివర్యులు చెప్తా ఉన్నారు, మీరు ఏ టెక్నాలజీ యూజ్ చేస్తూ ఉన్నారు అని చెప్పి గౌరవ రైతు నాయకుడు కూడా కొన్ని లెటర్లు రాయడం జరిగింది. లేటెస్ట్గా ఒక లెటర్ ఇచ్చాడు. ఫర్టిలైజర్ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు రైతులకు సప్లై చేస్తూ ఉన్నారు, ఆ డీలర్షిప్ మనకు ఎవరు మీరే ఎందుకు తీసుకోకూడదు, మీ కంపెనీ మీ ఆయిల్ ఫెడే ఎందుకు తీసుకోకూడదు, మీ ఆయిల్ ఫెడ్ కూడా లబ్ధి పొందుతారు కదా, మీ ఆయిల్ ఫెడ్కు లాభం వస్తుంది కదా. ఇప్పుడు డీలర్షిప్ మనం తీసుకోవడం వలన రైతుకు ఎక్కువ కమిషన్లు పోతా ఉన్నాయి, ప్రైవేట్ ఫ్యాక్టరీ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు డీలర్స్ ఎక్కువ కమిషన్ తీసుకుంటున్నారు, మీరు కనుక తీసుకుంటే మీకు లాభం వస్తుంది, రైతుకు అదనంగా పది పర్సెంట్ లాభం వస్తుంది కదా అని చెప్పి ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచన మేము పరిగణలోకి ఎంబడ తీసుకున్నాము. తీసుకొని ఫర్టిలైజర్ కంపెనీ మెరుగైన కంపెనీ, రాష్ట్రంలో దేశంలో మెరుగైన కంపెనీలను సెలెక్ట్ చేసుకొని వాటితోని అగ్రిమెంట్ చేసుకొని డీలర్షిప్ ఇలా ఆయిల్ ఫెడ్ తీసుకుంటుందని చెప్పి ఈ ప్రెస్ ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఫెస్టిసైడ్స్ వ్యామని గ్యానోడర్మని కొన్ని వ్యాధులు వస్తున్న సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. దాన్ని దానివల్ల పంట అధికంగా ఎఫ్ఓబి అధికంగా పెరిగే దిశలో సైంటిస్టులు చెప్తా ఉన్నారు. దాన్ని కూడా ఇవాళ మేము పరిగణనలు తీసుకొని సైంటిస్టుల అనుభవాలు తీసుకొని గ్యానోడర్మిన్ నిరాకరణ కోసము ఇవాళ చెట్టుకు ఇవాళ బూజు వస్తూ ఉన్నది, ఆ బూజును నివారణ చేయడం కోసం ఇవాళ దాన్ని కూడా మన ఆయిల్ ఫెడ్ను తీసేసుకొని రైతులకు కొంత సబ్సిడీ ఇచ్చి కొంత సబ్సిడీ ఇచ్చి రైతులను దానిని గుండా నివారణ చేసే ఆలోచనలో ఇలా ముందుకు పోతా ఉన్నాం. దానిని కూడా ఈ బోర్డు మీటింగ్లో పెట్టి ఈ బోర్డు మీటింగ్లో పెట్టి నిర్ణయం తీసుకోబోతున్నాం. దానికి అందరికీ కూడా మంత్రి సహకరిస్తూ ఉన్నారు, మంత్రి గారి ఆలోచన కూడా ఉంది. ఇవన్నీ కూడా రైతును ఆలోచన చేసి వామ్ ఉంది, వామ్ వల్ల కొన్ని వర్షపాతాల వల్ల ఇవాళ మనం వేసిన ఫర్టిలైజర్స్, మనం వేసిన బలమైన మందులను ఇలా భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. గ్యానోడర్మి వామ్ వల్ల ఆ మెడిసిన్స్ ఆ ఒక ఫర్టిలైజర్ వేయడం వల్ల ఇలా పది మీటర్ల లోతుకు పోయిన బలాన్ని మళ్ళీ తీసుకొచ్చి మొక్కను ఇలా మంచి డెవలప్ చేసే దిశలో ఇలా ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా మనము దీని అన్నిటి వల్ల మొక్కలకు మంచి బలం వస్తుంది కాబట్టి, బలం చేకూరుస్తుంది కాబట్టి, దానివల్ల కూడా ఎఫ్ఓపి పెరుగుతుంది కాబట్టి ఇంకా రైతుకు మేలు చేసే దిశలో ఇవాళ మేము ముందుకు పోతా ఉన్నాం. దాన్ని కూడా ఇలా బోర్డు మీటింగ్లో పెట్టి వాటిని కూడా కొంత సబ్సిడీ ఇచ్చి రైతులకు ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికి తెలిసిన విషయమే, రైతు పంట రాగానే ఎకరం భూమి కొనాలా, లేకపోతే పిల్లల చదువుకు పెట్టాలా, లేకపోతే ఇంకా చేర్టాలా, రా బిల్లుకి పడంగానే ఏదో ఐటమ్ ఉంటుంది, ఆ ఐటమ్ వాళ్ళు కొనుగోలు చేస్తారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే రైతుకు ఇబ్బంది లేకుండా రైతు ముందుగా ఏం వాడాలి, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ సరి అయిన సమయంలో వాడే దిశలో మేము వాళ్ళకి ఎట్లయినా ఫ్రూట్ వస్తుంది, మేము ఎట్లయినా డబ్బులు ఇస్తాం. కానీ వాళ్ళు డబ్బులు కొట్టిన తర్వాత, ఖర్చు అయిన తర్వాత మళ్ళీ అప్పు తీర్చుకోకుండా మేమే క్రెడిట్ ఇచ్చేసి మేమే క్రెడిట్ ఇచ్చేసి వాళ్ళ అకౌంట్ నెంబర్ వేసుకొని అందులోనే డిడక్ట్ చేసుకొని అవసరమైతే వాళ్ళు వచ్చిన బిల్లులో డిడక్ట్ చేసుకునే విధంగా ముందుకు పోయే దిశలో మేము ముందుకు పోతున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతు ఆశాజీవి, రైతు ఆపదలలో ఉన్నాడు. ఇప్పటి వరకు రైతు ఎప్పుడు కూడా లాభాల బాటలో నడిచిన చరిత్ర లేదు. రైతు కోటీశ్వరుడైన చరిత్ర ఇంతవరకు లేదు, కనపడలేదు కూడా. సరే, బతకగలుగుతున్నాడు, తన వృత్తితో చేసి బతకగలుగుతున్నాడు, రెండు పూటల అన్నం తినగలుగుతున్నాడు. రైతుల ఆత్మహత్యలు అవన్నీ మనకు తెలిసిన విషయాలే. రైతుల ఆత్మహత్యను నివారణ చేయడం కోసమే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్ణయాలన్నీ తీసుకుంటున్నదని చెప్పి, ప్రతి క్షణం రైతు గురించి ఆలోచన చేస్తున్నదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదొకటే కాదు, మార్కెటింగ్ వ్యవస్థను కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోతూ ఉన్నాం. మీ అందరు తెలిసిన, అందరూ ఫామ్ ఆయిల్ వేస్తున్నారు, చాలామంది దీనికి మొగ్గు చూపుతున్నారు రాష్ట్రంలో అన్న సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. దాన్ని కంట్రోల్ చేయడం కోసం కూడా మన ఏరియాలో అనుభవజ్ఞ రైతులు, ఖమ్మం ఏరియాలో, సత్తుపల్లి ఏరియాలో, ఇవన్నీ ఏరియాలో అనుభవ రైతులు, మీరంతా డాక్టర్లు, దీంట్లో పిహెచ్డీ చేసిండ్రు. కానీ మిగతా ప్రాంతాలలో వాళ్ళకి ఇప్పుడే ఆ నుంచి మొదలుపెట్టిండ్రు. కాబట్టి అక్కడ కటింగ్ చేసే విషయంలో, రాఫ్టింగ్ చేసే విషయంలో పాపం ఖర్చులు ఎక్కువ అనుభవిస్తూ ఉన్నారు. వాళ్లకు మొబైల్ వెహికల్ పెట్టి అనుభవం ఉన్న కొంతమంది ఉద్యోగస్తులను తీసుకొని కటింగ్ కూడా వాళ్ళతో చేపించే దిశలో ముందుకు పెడతా ఉన్నాం. దాంతోపాటు ఎక్విప్మెంట్ మీ అందరికి తెలిసిన విషయంలే, ఎక్విప్మెంట్ ఎక్కడో ఎక్కడో ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మా ఫ్యాక్టరీలలోనే, మా ఫ్యాక్టరీ అవుట్లెట్లనే పెట్టి వాటిని రైతుకు నేరుగా అందించే దిశలో ప్రయాణం చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. సరే, మరి అన్నీ బాగు చేస్తున్నాయన్న సంగతి చెప్పావు. గతంలో నష్టపోయినాయి, గతంలో మీరు చేసిన తప్పులు, గతంలో అనుభవాలు అని మీరు చెప్పడం లేదని చెప్పి మీరు మళ్ళీ తర్వాత నేను మాట్లాడినాక ప్రశ్నలు వేస్తారు. మీరు ప్రశ్నలు వేయ ముందుకే నేను చెప్పాలని డిసైడ్ చేసుకున్నా. మీకు తెలుసు మీకు గతంలో నేను చైర్మన్ అయిన తర్వాత మీ అందరు తెలుసు, కొన్ని పేపర్లలో కూడా, కొన్ని వాట్సాప్ గ్రూపులలో కూడా కొన్ని స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నేనేమంటున్నానంటే రైతులు కాని వాళ్ళు, రైతులు, రైతు అనుభవజ్ఞులు ఉన్న వాళ్ళు, పాత్రికా సోదరులు, రాజకీయ నాయకులు, రైతు సేవభిలాషి ఎవరైనా కూడా ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా నాకు స్వయంగా, అంటే సోషల్ మీడియాలో కాదు, నాకు తెలియజేస్తే మా ఆయిల్ పేటలో కానీ, మా ఆయిల్ పేట ఫ్యాక్టరీలో కానీ, నర్సరీలో కానీ, మా ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా కూడా తప్పులు చేస్తే మాకు తెలియపరచండి. మేము తప్పులను సరిదిద్దుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. మేము విమర్శను ఎదుర్కొని ఆత్మవిమర్శ చేసుకోవడం కోసం సిద్ధంగా ఉన్నాం. తప్పులు జరగవని చెప్పి మేము ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చెప్పము. గతంలో నర్సరీలలో కొన్ని తప్పుదాలు జరిగిన మాట నిజం. ఆ తప్పిదాలను ఒప్పుకుంటూ గతంని తప్పులను సరిదిద్దుకుంటూ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతోని, లేటెస్ట్ డిజైన్తోని ఇప్పుడు నర్సరీలను అనుభవం తీసుకొని మీలాంటి దగ్గర వస్తున్న విమర్శలను కానీ, ముచ్చట్లు కానీ, అనుభవజ్ఞులు చెప్పిన మాటలు కానీ అవన్నీ తీసుకొని మేము ఒక అడుగు ముందుకేసినామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము పది లక్షల మొక్కలను ఇప్పుడు మనము విత్తనాలను సేకరించుకుంటున్నాం. దాంట్లో లేటెస్ట్ నర్సరీలను సిస్టమ్ను డెవలప్ చేసుకున్నాం. ముందుగానే మొక్క ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకు వచ్చే నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని లేటెస్ట్గా ఫర్టిలైజర్స్ను అన్ని అన్నిటినీ కూడా సమకూర్చుకొని లేటెస్ట్ పద్ధతులలో దాన్ని ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మీకు తెలుసు, లాస్ట్ టైంలో మేము అంతా ఇట్లా చెట్లు నీళ్లు చల్లేటోళ్ళం, లాస్ట్కు లేకపోతే ప్లేస్ పెట్టేసి పెట్టేవాళ్ళం, లేకపోతే కింద నీళ్లు కొట్టేవాళ్ళం, ఏదో ఏదో చేసిండ్రు. సరే, తప్పుదాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి మొక్క కాడ డ్రిప్ ద్వారా నీళ్లు పడతాయి. ఆ డ్రిప్ ద్వారానే ఫర్టిలైజర్ ఇస్తున్నాం. మొక్క పచ్చదనం ఉండడం కోసము, మొక్క మీద డస్ట్ కానీ క్రిములు కానీ పడితే ఏమైనా ప్రాబ్లము పోవడం కోసము వాటర్ స్ప్రింక్లర్ కూడా, అంటే అది అదనంగా అది నీరు ఇస్తే సరిపోతుంది, కానీ పైన వాటర్ కూడా మొక్క మీద పడే విధంగా స్ప్రింక్లర్స్, డ్రిప్ లేటెస్ట్ మొక్క కాడ ప్రతి మొక్క కాడ ఒక డ్రిప్ ఏర్పాటు చేసి ద్వారానే దాని ద్వారానే లేటెస్ట్గా దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మట్టిని కూడా మాకు మా టెస్టులు చేయకుండా మట్టిని ముట్టుకునే ముచ్చట లేదు. ఆ మట్టి కూడా అన్ని రకాల టెస్ట్ చేసే దాన్ని యూజ్ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. గతముల పాత్రికలకు రావడం వల్ల నేను అరిచింది ఎందుకంటే, ఆందోళన పడింది ఎందుకంటే, మదన పడ్డది ఎందుకంటే, ఖమ్మం డాక్టర్లు, ఖమ్మం పిహెచ్డీలే మీరు ఇలా పేపర్లో రాయడం వల్ల, వాట్సాప్లో పెట్టడం వల్ల కొంచెం పక్క రాష్ట్రాలు ఇప్పుడే వాళ్ళు చదువుకునే మా ప్రాంతం అటువంటి ఎడారి ప్రాంతం అటువంటి మా ప్రాంతానికి నష్టం జరిగిందని కొంత లోపల బాధపడిన మాట నిజం. ఆ బాధ మీదనే కొంత మాట్లాడిన మాట నిజం. దాంతోపాటు ఎవరైనా, ఏ పత్రికా సోదరులైనా, ఎవరైనా, ఏ రైతులైనా నాకు తెలియచేయండి. నాకు కాదు, మా ఉద్యోగస్తులకు ఎవరికైనా, మా జీఎంలకు ఎవరికైనా తెలియచేయండి. సర్దిద్దుకుంటామని దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాము. రైతును రాజు చేసే దిశలో ముందుకు పోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియచేయక తప్పదు. పాపం మొన్న కూడా ఒక రైతు యాక్సిడెంట్లో చనిపోయింది. ఆమె నాకు కూడా, నేను ఆమె దగ్గర కూడా పోయినాను. పాపం వారికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాను. యాక్చువల్గా ఇవాళ నాకు అక్కడికి పోయే ప్రోగ్రాం ఉండే, అనుకోకుండా నాకు ఒక ఫోన్ వచ్చింది. నేను రెండు దాకా నాలుగు దాకా ఇక్కడనే ఉండే ప్రోగ్రాం ఉండే, ఇక్కడ నుంచి ఇమీడియట్లీ పోవడానికి కోసం ఫోన్ వచ్చింది కాబట్టి వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఒకసారి వచ్చి ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంపద మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి పోయి నేను తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం చేస్తానని, ఆ కుటుంబాన్ని ఆదుకున్న విషయంలో ఆ భగవంతుడు కూడా వాళ్ళకి అందరికీ ఆ బలం ఇచ్చే విధంగా కూడా చూడాలని. ఎందుకంటే కష్టపడ్డ రైతు, ఆమె చూసిన ఇంట్లో బాధలు ఉన్నాయి, ఆమె నాకు స్వయంగా చెప్పుకున్నది, భర్త బాధ ఉంది, భర్త అనారోగ్యంగా ఉన్నాడు, ఆమె ఆ టెన్షన్, ఈ పంట లేని టెన్షన్తో కొంచెం యాక్సిడెంట్ అయిందని చెప్పి నేను కూడా భావిస్తూ ఉన్నాను. దయచేసి ఈ సభంగా, ఈ ముఖంగా, ప్రెస్ ముఖంగా కూడా మేము రైతులందరికీ శుభవార్త తెలియజేస్తూ, దాంతోపాటు మీరు ఒకరు గమనించాలి, మా ఫ్యాక్టరీలో నలభై మంది ఉద్యోగస్తులు మాత్రమే ఉన్నారు. అది మాదే సిగ్గుచేటని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు పదిహేను సంవత్సరాల నుంచి ప్రమోషన్లు ఇవ్వలే, నన్నే సంవత్సరం నుంచి అడుగుతున్నారు పాపం. అది కూడా నా పొరపాటుగా భావిస్తూ ఉన్నాను నేను. ఈ రెండింటికి ఫ్యాక్టరీలలో కానీ నర్సరీలలో కానీ రైతులు బాగా సపోర్ట్ చేస్తూ ఉద్యోగస్తులు బాగా కష్టపడతా ఉన్నారు. ఇలా మా ఫ్యాక్టరీ యాజమాన్యం, మా ఫ్యాక్టరీలో ఉన్నటువంటి సిబ్బంది బాగా బాగా కష్టపడ్డారు. కష్టపడ్డది గాను ఇవాళ నిజంగా మూడు లక్షల three point three three point three వచ్చిందంటే ఇలా చాలా గ్రేట్. లాస్ట్ టైంలో మీ అందరికి తెలుసు, లాస్ట్ త్రీ ఇయర్స్లో మనకు చాలా తక్కువ వచ్చింది. Last time two thousand twenty టూలో six point six four two point six four వచ్చింది, త్రీలో టూ పాయింట్ సెవెన్ వచ్చింది, టూ ఫోర్లో టూ పాయింట్ టూ సెవెన్ వచ్చింది. ఈసారి త్రీ పాయింట్ త్రీ వచ్చిందని చెప్పి అందరి కష్టాల ఫలితమే అలా వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.